హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. ఈ రోజు మనం ఎక్కడికి వచ్చామంటే ఉప్పల్లో ఉన్న Sri Jyothi Enterprises కి వచ్చేసాం. సో ఈ మధ్య కాలంలో ఇల్లు ఎంత ఇంపార్టెంటో interior కూడా అంతే ఇంపార్టెంట్. సో బెస్ట్ interior కావాలి అంటే Sri Jyothi Enterprises కి రావాల్సిందే. సో ఇక్కడ క్వాలిటీ వైజ్ గా కానీ బడ్జెట్ వైజ్ గా కానీ కలెక్షన్స్ కూడా చాలా ఉంటాయి. సో లోపల వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం రండి. హలో అండి, నమస్తే.
హాయ్ అండి.
ఎగ్జాక్ట్ మనం ఏ లొకేషన్ లో ఉన్నాం చెప్పేసారా?
ఇది Sri Jyothi Enterprises అండి. interior డెకరేటివ్ ప్రొడక్ట్స్ ఉంటాయి మన దగ్గర. ఇది ఉప్పల్ బగాయత్లో ఉంటుందండి, near by Nagole metro station.
Near by Nagole metro station. So మన దగ్గర ఏంటి స్పెషాలిటీ ఏంటి?
స్పెషాలిటీ అంటే మన interior డెకరేటివ్ ప్రొడక్ట్స్ ఉంటాయండి మన దగ్గర. టోటల్ interior డెకరేటివ్ ప్రొడక్ట్స్ అంటే హోల్సేల్ ప్రైస్ లో మనము సర్వ్ చేస్తాం అనమాట.
సో హోల్సేల్ ప్రైస్ లో.
హోల్సేల్ ప్రైస్ లో ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఎస్,
అండ్ మేము రిటైల్ అండ్ ఎవరైనా బిజినెస్ చేసుకోవాలంటే కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట.
బిజినెస్ చేసుకోవాలి అంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎస్, ఈ వీడియోలో ఏం చూపిస్తున్నారు?
మనం ఇప్పుడు లేటెస్ట్ ఇవి వచ్చినాయండి మన డబ్ల్యూబీసీ లోవర్స్ 17 mm. మీకు 6 ఇంచ్ విడ్త్ ఉంటుంది, 9.5 హైట్ ఉంటుంది. ఇవంతా లేటెస్ట్ సిరీస్ అండి. చూడండి డబ్ల్యూబీసీ లోవర్స్.
ఇవన్నీ కూడా
అవునండి, అంత ప్యాస్టల్ కలర్స్ ఉన్నాయి చూడండి, లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట. అండ్ ఇవి పియూ స్టోన్.
పియూ స్టోన్. ఇది దేనికి జనరల్ గా?
ఇది interior వాడచ్చు అండి, ఎక్స్టీరియర్ వాడచ్చు అండి. పియూ స్టోన్ అది మన రియల్ స్టోన్ లాగా ఫీలింగ్ ఉంటుంది.
అవునవును, సేమ్ టచ్ కూడా అలానే ఉంది.
ఎస్ సార్, టచ్ కూడా అలాగే ఉంటుంది. వాటర్ ప్రూఫ్ ఉంటుంది మీకు. ఇది వెదర్ ప్రూఫ్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది అనమాట.
అంటే interior కి సంబంధించి అంటే ఎక్కడ ఎక్కడ వాడొచ్చు అంటారు?
మనము గార్డెన్ టైప్ చేసుకోవడానికి లేదన్నా ఏదైనా వాల్ హైలైట్ చేసుకోవడానికి మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఇది ఎక్కడైనా మన హాల్లో కానీ గార్డెన్ లో కానీ ఎక్కడైనా యూజ్ చేయొచ్చు.
సో ఇందులో కొంచెం లైట్ కలర్స్ అలా ఉన్నాయి.
లైట్ కలర్స్ అలా ఉన్నాయి అనమాట.
సో ఇవి వచ్చేసి కూడా కంప్లీట్ గా
ఇవి డబ్ల్యూబీసీ లోవర్స్ అనమాట. ఇవంతా
డబ్ల్యూబీసీ. సో ఇందులో మనకు కలర్స్, కలర్ ఆప్షన్స్, సో అన్ని కూడా సేమ్ మెటీరియల్ ఉంటుందా?
అన్ని కలర్ ఆప్షన్స్ అంతా ఇక్కడ అంతా డిస్ప్లేలో ఉన్నాయండి. ఈ డిస్ప్లేలో ఉన్నవే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట స్టాక్ అంతా.
అచ్చా. సో ఇది వచ్చేసి కొంచెం
ఇవి 28 mm డబ్ల్యూబీసీ లోవర్స్ లో 28 mm. 28 mm చూడండి, అంతా న్యాచురల్ గా ఉంటుంది. న్యాచురల్ గా వుడ్ తో చేస్తే ఎలా ఫీల్ అవుతుందో అలాగే ఉంటుంది అనమాట.
అవునవును అవును.
ఇవంతా ఇంపోర్టెడ్ అనమాట. ఇవంతా ఇవి వుడ్ కాదండి, వుడ్ ప్లస్ పీవీసీ కాంబినేషన్ లో తయారవుతుంది ఇది.
ఇది వుడ్ కాదంటారా ఇప్పుడు? సేమ్ కానీ వుడ్ సేమ్ టచ్ అదంతా అలానే ఉంది.
వుడ్ పీసీ డబ్ల్యూబీసీ లోవర్స్ అని అన్నమాట.
ఆహా.
వుడ్ ప్లస్ పాలిమర్ కాంబినేషన్ లో తయారవుతుంది అనమాట.
సో ఇందులో మనకి ఈ సైజెస్ లో 28 mm లో ఇన్ని సైజెస్, ఇన్ని కలర్స్ ఉన్నాయి.
ఈ 28 mm అది. అవునండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి 28 mm.
ఇది వచ్చేసింది లేటెస్ట్ మోడల్.
ఇవి ఎస్ అండి, ఇవి లేటెస్ట్ మోడల్. ఈ 24 mm ఇవి.
ఇవి 24 mm.
24 mm.
సో ఇవి జనరల్ గా దేని దేనికి యూస్ చేయొచ్చు అంటారు?
మనం హాల్లో ఏదైనా హైలైట్ చేసుకోవడానికి, ఫంక్షన్ హాల్స్లలో, మన హాస్పిటల్స్ లో, ఇక్కడ అనేది ఏముండదండి.
ఫంక్షన్స్
మనకి ఎక్కడ మన థీమ్ ను బట్టి మనం అది యూస్ చేయొచ్చు అనమాట.
యూస్ చేయొచ్చు.
యూస్ చేయొచ్చు, రిఫర్ చేస్తామండి.
మీరు రిఫర్ చేస్తారా? జనరల్ గా
మనం కస్టమర్ ఎవరైనా వచ్చి మనం ఎక్కడ వాళ్ళకి వాళ్ళ హౌస్ ప్లాన్ తీసుకొస్తే మనం రిఫర్ చేస్తాం. మనం ఎక్కడ వాళ్ళకి సూటబుల్ అవుతుందో అది మనం సజెస్ట్ చేస్తాం వాళ్ళకి.
రిఫర్ చేస్తారు, సజెస్ట్ చేస్తారు. సో ఇది వచ్చేసి కొత్త మోడల్, చాలా బాగుంది.
అవునండి, కొత్త మోడల్, గోల్డ్ లో రోజ్ గోల్డ్ ఉంటుంది అనమాట ఇవి.
సో చాలా నీట్ గా చాలా బాగుంది. సో ఇది సైజెస్ చిన్న సైజెస్ కదా, 24 mm.
అవునండి, ఇవి 24 mm ఉంటాయి ఇవంతా.
సో ఇందులో మనకి 2 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి.
దాంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
సో మీది వాటర్ పడ్డా ఏం పడ్డా వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
వాటర్ ప్రూఫ్ ఉంటుందండి. వాటర్ ప్రూఫ్ ఉంటుంది, టర్మైట్ ఫ్రీ ఉంటుంది,
మన దగ్గర వారంటీ గ్యారంటీ అలాంటివి ఉంటాయి అంటారా?
వారంటీ ఉంటుందండి. ఇవి కంపెనీ వారంటీ ఉంటుంది. కంపెనీ వారంటీ మీకు 8 years warranty ఇస్తారు.
8 years warranty ఇస్తారు.
WPC louvers అంతా 8 years warranty ఇస్తారు కంపెనీ.
అచ్చా. సో ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు, ప్లెంటీ ఆఫ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర.
సో ఇవి వాటర్ పడ్డా ఏం పడినా కానీ అట్లా ప్రాబ్లం ఏమి ఉండదు.
ప్రాబ్లం ఏమి ఉండదండి, వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
సో మెయింటెనెన్స్ ఎలా అంటారు?
ఈజీ మెయింటెనెన్స్ అండి. మీకు వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మీకు డస్ట్ ఫ్రీ కూడా ఉంటుంది అనమాట. డస్ట్ దానికి పట్టుకోదు అది.
ఇది ఇవా?
అవునండి,
సో అది వచ్చేసి కొత్త design,
ఇవంతా చార్కోల్ ప్యానెల్స్ అండి.
చార్కోల్ ప్యానల్స్. సో ఇవి దేనికి యూస్ చేస్తారంటారు?
వాల్ డెకరేటివ్ కే అండి, ఏదైనా వాల్ డెకరేటివ్ కే అండి, different different
అన్ని different different.
and different different. ఇవంతా చార్కోల్ ప్యానెల్స్ అనమాట అండి.
ఇవి కొత్తగా వచ్చినవే.
అవునండి, కొత్త వచ్చినవన్నీ కొత్త మోడల్స్ అన్ని, లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అన్ని అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర.
సో మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అంతా మందే అంటారు.
మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదండి, ఇదంతా ఇంపోర్ట్ అవుతుంది, తైవాన్ నుంచి ఇంపోర్ట్ అవుతుంది.
ఎక్కడి నుంచి, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి ఈ బిజినెస్?
తైవాన్ అండి. ఇప్పుడు మేము 3 years అవుతుంది స్టార్ట్ చేసండి.
సో ఇక్కడ ఒకటేనే బ్రాంచ్, ఇంకా బ్రాంచెస్ ఉన్నాయి?
మన దగ్గర ఒకటే బ్రాంచ్ ఉందండి, ఒకటే బ్రాంచ్ ఉందండి. రీసెంట్ గా మన ఖమ్మంలో ఒకటి, భద్రాచలంలో ఒకటి,
ఖమ్మంలో ఒకటి, భద్రాచలంలో ఒకటి.
జగిత్యాలలో ఒకటి స్టార్ట్ చేసాము.
సో ప్రైజెస్ అన్ని కూడా మన దగ్గర జనరల్ గా బయట పోలిస్తే
కాంపిటేటివ్ ప్రైస్ ఉంటాయండి మీకు. కంపేర్ టు బయటతో కంపేర్ చేసుకుంటే వెరీ కాంపిటేటివ్ ప్రైజెస్ ఉంటాయండి మన దగ్గర.
సో ఇది వచ్చేసి చార్కోల్ అని చెప్పారు.
ఎస్ అండి, చార్కోల్ ఓవర్స్ అవి అంతా మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి అన్నమాట.
సో ఇవన్నీ కూడా కదా.
అవునండి, ఈ చార్కోల్ ఓవర్స్ లో ఇవి అంతా 1 feet ఉంటుందండి. ఇవంతా 4 ఇంచ్ నుంచి మీకు 6 ఇంచ్ వరకు ఉంటుంది.
సో ఇందులో ప్రైజెస్ కూడా అంటే దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి,
ప్రైసెస్ మీకు సైజుని బట్టి ప్రైజెస్ ఉంటుంది.
సైజుని బట్టి ప్రైజెస్ అంటారు.
అవును, సైజుని బట్టి మీకు ప్రైస్ ఉంటుంది. ఇవంతా 1 feet ఉంటుంది. చార్కోల్ ప్యానెల్స్ లేటెస్ట్ ట్రెండింగ్ అండి ఇవి.
ఆహా,
ఇప్పుడు లేటెస్ట్ మార్కెట్ లో ఇవి బాగా నడుస్తున్నాయి ఇవి.
ఇవా?
అవునండి, 1 feet 1 feet by 9.5 ఉంటుంది ఇవి.
సో ఎవరింటికి ఏది సూట్ అవుతారో అది సజెస్ట్ చేస్తారా?
మనం సజెస్ట్ చేస్తామండి ఎక్కడ ఏది మనం వాడొచ్చు అనేది కస్టమర్కి మనం సజెస్ట్ చేస్తాం అనమాట.
జనరల్గా ఇవి లోపల అంటే టెంపుల్స్ దాంట్లో వాటిలో మనం ఇంట్లో గుళ్ళో దాంట్లో కూడా వేసుకోవచ్చు అంటారా?
ఇంట్లో టెంపుల్లో వేసుకోవచ్చు, మన వెనకాల వాల్ హైలైట్ హాల్లో మనం వాల్ హైలైట్ చేసుకోవడానికి వేసుకోవచ్చు, బెడ్రూమ్ లో మన బెడ్ బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు.
మనం ఎక్కడైనా యూస్ చేయొచ్చు అనమాట.
యూసేజ్.
మనం ఏ వాల్ హైలైట్ చేయాలనుకుంటే అక్కడ మనం యూస్ చేయొచ్చు.
జనరల్గా కస్టమర్కి మాకు ఈ డిజైన్ లో కావాలి అంటే కస్టమైజేషన్ అలాంటివి ఉండదు.
కస్టమైజేషన్ ఉండదండి మన దగ్గర, కస్టమైజేషన్ ఉండదు. మనం ఇంపోర్ట్ చేస్తాం కాబట్టి కస్టమైజేషన్ ఉండదు.
అవును, కస్టమైజేషన్ ఉండదు.
ఇవంతా మనకు 3D wall panels అండి ఇవి అంతా.
ఇవా?
అవునండి, 3D wall panels. ఇవి interior వాడచ్చు, ఎక్స్టీరియర్ కూడా వాడచ్చు అనమాట.
ఆహా, నైస్.
దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
చాలా కలర్స్ ఉన్నాయి.
అవును, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు తైవాన్ ఇంపోర్టెడ్ అండి, తైవాన్ మేడ్ ఇవి అంతా.
ఈ మెయింటెనెన్స్ అంతా ఇవి ఫ్రీనే అంటారా?
మెయింటెనెన్స్ ఫ్రీ అండి, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట మనకి. ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
చాలా బాగుంది.
ఒకవేళ మనకి ఈ కలర్స్ నచ్చలేదు అనుకోండి, వైట్ కలర్ తీసుకొని డెకో పెయింట్ వేసుకోవచ్చు.
అవునవును, అందులో కూడా అట్లా చేంజ్ చేసుకోవచ్చా?
ఆ ఆప్షన్ కూడా ఉంటుంది. మనం వైట్ కలర్ తీసుకొని మనకి ఏ పెయింటింగ్ నచ్చుతో ఆ పెయింటింగ్ మనం వేసుకోవచ్చు.
సమ్ కిచెన్ లో అట్లా కూడా వేసుకోవచ్చు అంటారా?
ఇవి మనకు స్టేర్ కేస్ దగ్గర, ఎలివేషన్ లో, bed back side
Bed back side some ఇవి ఇలాంటివి చూస్తాం కదా, అందుకొరకే అడిగాను.
use చేయొచ్చు. అవునండి.
రైట్.
ఇవి పాలిగ్రానైట్ షీట్స్ అండి. ఇవి పాలిగ్రానైట్ షీట్స్ మనం instead of colour, instead of డెకోలం, instead of tiles use చేయొచ్చు అనమాట.
yes. టైల్స్ కూడానా?
టైల్స్ బదులు కూడా మనం యూస్ చేయొచ్చు అనమాట.
ఆహా,
interior లో మనం ఇది ఎక్కడైనా యూస్ చేయొచ్చు అనమాట. బెడ్రూమ్, బాత్రూమ్ లో, కిచెన్ లో మనం ఎక్కడ కూడా, ఎక్కడంటే కూడా అక్కడ యూస్ చేయొచ్చు అనమాట.
యూస్ చేయొచ్చు.
డొమెస్టిక్ గా యూస్ చేయొచ్చు, కమర్షియల్ గా కూడా యూస్ చేయొచ్చు. మనం హోటల్స్ లో కానీ, రెస్టారెంట్స్ లో కానీ, హాస్పిటల్స్ లో ఎక్కడైనా యూస్ చేయొచ్చు అనమాట.
మంచి క్వాలిటీ కదండి ఇవన్నీ, మంచిగా
మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇవన్నీ అంతా ఇంపోర్టెడ్, ఇవంతా ఇంపోర్టెడ్ అండి, తైవాన్ మేడ్ ఉంటుంది ఇవంతా.
ఇవన్నీ కూడా. సో ఇందులో మనకి డిజైన్స్,
అవునండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ మంచి క్వాలిటీ ఉంటాయి.
ఎస్, ఇందులో మనకి ఏది సూట్ అయితే అది తీసుకోవడం.
మనం ఏది సూట్ అయితే అది మనం వేసుకోవచ్చు అనమాట. 8x4 ఉంటుంది సైజు.
8x4.
అవును, 8x4 size ఉంటుంది. షీట్ థిక్నెస్ 3 mm థిక్నెస్ ఉంటుంది అనమాట.
సో చాలా బాగుంది, క్వాలిటీ కూడా అర్థమైపోతుంది.
మీకు హై గ్లాసీ ఉంటుంది, మిర్రర్ గ్లాసీ ఉంటుంది.
హై.
ఇంపోర్టెడ్ కాబట్టి మనకి క్వాలిటీ చాలా బాగుంటుంది.
సో మెయింటెనెన్స్ అంతా ఫ్రీనే అంటారు మంచిగానే.
మెయింటెనెన్స్ ఫ్రీ అండి ఇది. ఒకసారి మీరు ఇన్స్టాల్ చేసుకున్నారంటే మీకు 30 years life ఉంటుంది హౌస్లో.
అవునా, చాలా బాగుంది.
30 years వరకు మళ్ళీ మనం పెయింటింగ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు.
ఉండదు. సమ్ రెస్టారెంట్స్ కి, ఆఫీస్ పరంగా దేంట్లో అయినా ఇవి మంచిగా, హౌస్ కూడా ఇట్లా ఎలా అన్నా యూస్ చేయొచ్చు.
ఆఫీస్ పరంగానే హౌస్ కూడా అండి, మన ఇంట్లో మనం.
నైస్. ఇవి వచ్చేసి
ఇవి WPC అండి. WPC soft touch అని చెప్పి ఫస్ట్ టైం మనం లాంచ్ చేస్తున్నాము.
బయట మార్కెట్లో లేదా?
బయట మార్కెట్లో ఎక్కడ మీకు అవైలబుల్ దొరకవండి. ఇవి soft touch pastel colours, 5 colours available ఉన్నాయి.
ఆహా,
ఇవి వియత్నాం మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
అచ్చా,
వియత్నాం నుంచి వస్తాయి అనమాట ఇవి.
చాలా బాగుంది. దీంట్లో సైజెస్ ఉంటాయా? ఇదే సైజ్ ఉంటుంది.
దీంట్లో ఒకే సైజ్ ఉంటుందండి. 6 ఇంచ్ విడ్త్ ఉంటుంది, 9.5 హైట్ ఉంటుంది.
9.5 హైట్.
అవును,
జనరల్ ఇవి దేనికి యూస్ చేస్తారు?
ఇవి కూడా మనం మన wall decorative highlight చేసుకోవడానికి యూస్ చేస్తాను అనమాట.
wall decorative. సో కొంచెం కొత్తగా ఉంది, క్లాస్ లుక్ గా ఉంది.
కొత్తగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది.
నైస్.
ఇది పాలిగ్రానైట్ లో ఫ్లూటెడ్ design అనమాట అండి. ఇవి కూడా న్యూ షీట్స్, కొత్త డిజైన్స్ అనమాట, కొత్త కలర్స్.
సో ఇందులో కూడా మనకి డిఫరెన్సెస్ ఉన్నాయి కదా, క్వాలిటీ వైజ్ గా ప్రైజెస్ ఉంటాయా?
అవునండి, క్వాలిటీ వైజ్ గా అవునండి. ఇంపోర్టెడ్ అంతా ఒకటే ప్రైస్ ఉంటుందండి.
ఒకటే ప్రైస్ ఉంటుంది.
ఇంపోర్టెడ్ అంతా ఒకటే ప్రైస్ ఉంటుంది. మన దగ్గర ఇండియన్ మేడ్ కూడా దొరుకుతుంది. Indian compare to imported, Indian made cost కొద్దిగా ఎకనామికల్ గా ఉంటుందండి.
కాస్ట్ అవునవును అవును
మన ఇండియాలో తయారవుతుంది కాబట్టి అది కొద్దిగా కాస్ట్ ఎకనామికల్ గా ఉంటుంది.
అవును.
మీకు అవి కూడా నేను చూపిస్తాను.
ఎస్ ఎస్
ఇవి చార్కోల్ ప్యానల్స్ అండి, 2x8.
2x8
ఇవి కూడా మీకు వాల్ డెకరేటివ్ పర్పస్ యూజ్ చేస్తారు అనమాట.
కొంచెం డిఫరెంట్ గా కొత్తగా ఉన్నాయి.
డిఫరెంట్ గా కొత్తగా ఉంటుంది. దీంట్లో మీకు 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట.
ఇది కూడా Yes, nice. ఇవన్నీ కొంచెం కొత్తగా ఉన్నాయి ఇప్పుడు చూపించేటన్ని కొంచెం క్లాస్ గా కొత్తగా ట్రెండీ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అన్ని కొత్తగా ఉన్నాయండి. ట్రెండీ ప్రొడక్ట్స్ ఉంటాయి అనమాట మన దగ్గర. మార్కెట్లో ఏవైతే ట్రెండీ ఉంటుందో అవంతా ట్రెండీ ప్రొడక్ట్స్ అంటే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
క్వాలిటీ కూడా దగ్గరుండి చూస్తున్నాం కాబట్టి చాలా బాగుంది.
బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి మీకు.
Right,
best quality economical price అంటే Sri Jyothi Enterprises.
అవునా? ఎస్. బయట జనరల్ గా బయట అయితే ప్రైస్
బయట నేను ఛాలెంజ్ చేస్తున్నా, మనం ఇచ్చే క్వాలిటీ మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరు.
ఎస్ నైస్,
తెలంగాణలో మనం ఇచ్చే క్వాలిటీ మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరండి.
ఎవరు ఇవ్వలేరు. ఎస్ రైట్, చాలా బాగుంది. నెక్స్ట్ ఏం చూద్దామంటారు?
నేను చూపిస్తాను మీకు. ఇండియన్ మేడ్ కూడా చూపిస్తాను. ఇండియన్ మేడ్ కూడా ఉన్నాయని కానీ ఇండియన్ మేడ్ కూడా మీకు చూపిస్తాను.
ఎస్,
మన ఇండియన్ మేడ్ అని చెప్పాను కదా మేడం, ఇవి అంతా ఇండియన్ మేడ్ ప్రొడక్ట్స్ అనమాట అండి.
ఇవా?
ఇవి fluted panels madam. Fluted panels 1 feet by మీకు 10 ఫీట్ హైట్ వస్తుంది.
సో ఏంటి డిఫరెన్స్ అంటారు దానికి దీనికి?
మన ఎకనామికల్ గా ఉంటాయి మేడం. కాస్ట్ వైజ్ గా మనం కంపేర్ టు అవి వీటి ఇవి ఎకనామికల్ గా ఉంటాయి, మన దగ్గరే తయారవుతాయి కాబట్టి ఎకనామికల్.
అవునవును.
క్వాలిటీ వైజ్ మీకు బెస్ట్ ఉంటుంది, క్వాలిటీ వైజ్ బెస్ట్ ఉంటుంది, కాస్ట్ వైజ్ ఎకనామికల్ గా ఉంటుంది. ఇవి అంతా ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి. ఫ్లూటెడ్ ప్యానల్స్ లో మన దగ్గర ప్లెంటీ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్సే కదా?
అవునండి, ఫ్లూటెడ్ ప్యానల్స్ లో మనకు దాదాపు 7-10 కలర్స్ ఉన్నాయండి మన దగ్గర ఫ్లూటెడ్ ప్యానల్. ఇది charcoal panel madam.
ఇది వచ్చేసి
Charcoal panel 7 inch విడుతుంటుంది, మనకి 9.5 హైట్ ఉంటుంది అనమాట.
9.5 హైట్. సో ఇందులో కూడా మన కలర్స్
చార్కోల్ ప్యానల్స్ లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అనమాట.
Patterns, colours.
Patterns different different colours ఉన్నాయి అనమాట.
సో కొంచెం క్లాస్ గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ గా ఉంటది, యూజ్ చేయొచ్చు.
క్లాస్ గా కావాలనుకున్నప్పుడు యూస్ చేయొచ్చు మేడం. ఇది అంతా వాల్కే మేడం, మనం వాల్కి మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
సో ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీయే అంట, Easy maintenance. So ఇది
ఇవి కూడా చార్కోల్ ప్యానెల్స్ మేడం.
అవన్నీ కూడా
ఇవంతా చార్కోల్ ప్యానెల్స్ అనమాట.
ఇవి సైజ్ కొంచెం చిన్న సైజా?
చిన్న సైజు, ఇవి 4.5 ఉంటుంది, ఇవి 7 ఇంచ్ ఉంటుంది.
ఇది 7 ఇంచ్.
అవును, ఇవంతా ఫ్లూటెడ్ ప్యానెల్స్. ఫ్లూటెడ్ ప్యానెల్స్ లో మీకు కలర్స్ ఇవంతా.
సో ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి అన్ని కూడా, జనరల్ గా యూజ్ చేసే కలర్స్.
అవునండి, అంతా మీకు జనరల్ గా యూస్ చేసే కలర్స్ ఉంటాయి అనమాట. మన దగ్గర అన్ని మంచి కలర్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట.
అవును అవును, మంచి క్లాస్ కలర్స్ ఇవన్నీ కూడానా?
ఇవంతా ఫ్లూటెడ్ ప్యానెల్స్. ఎస్ మేడం, ఇవంతా డబ్ల్యూబీసీ లోవర్స్ అనమాట మేడం.
ఇవా?
డబ్ల్యూబీసీ లోవర్స్ అక్కడ చూసే ఇంపోర్టెడ్ లో చూసాము కదా, ఇవి ఇండియన్ మేడ్ అనమాట.
అవునవును, ఇండియన్ మేడ్.
కాస్ట్ వైజ్ ఎకనామికల్ గా ఉంటాయి compare to imported.
Same wood లానే ఉన్నాయి,
సేమ్ వుడ్ లాగానే ఉంటుంది, మనకు వుడ్ ఫీలింగే ఉంటుంది అనమాట.
వుడ్ ఫీలింగ్ ఉంది.
మనకు వుడ్ తో చేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
అవునవును,
సేమ్ design మనకు వెరీ ఎకనామికల్ గా వచ్చేస్తుంది అనమాట. మనకి
మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది.
మంచిగా మెయింటైన్ చేసుకుంటే మీకు లైఫ్ ఉంటుంది.
అవును,
ఇవి గ్లాస్ మొజాక్ టైల్స్ అనమాట. మనం కిచెన్ లో, క్రాకరీ యూనిట్స్ లో, మన ఎక్కడైనా వాల్ హైలైట్ చేసుకోవడానికి యూస్ చేయొచ్చు అనమాట.
యూజ్ చేయొచ్చు.
ఇవి గ్లాస్ అనమాట, కంప్లీట్ గ్లాస్ అనమాట. ఇవి దీంట్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అనమాట.
అంటే జనరల్ గా ఏం తగిలిన పాడవడం అట్లా పగలడం
ఏం తగిలినా పాడు కావడం అట్లాంటిది ఏముండదు. మన అంటిల్ అన్లెస్ మన గ్లాస్ బ్రేక్ చేస్తేనే బ్రేక్ అవుతుంది కదా.
బ్రేక్ అయింది. అవునవును.
ఇవంతా గ్లాస్ మొజాక్ టైల్స్. ఇవి self adhesive 3D wall panels అనమాట.
ఇవా?
Yes madam, self adhesive 3D wall panels అనమాట. దీంట్లో మన దగ్గర 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇవంతా లేటెస్ట్ ట్రెండింగ్ ఉంది. ఇక్కడ మనం పైన కూడా పెట్టాము, మీరు అది చూడొచ్చు. మీరు బ్యాక్గ్రౌండ్ లో మనం యూస్ చేయొచ్చు అనమాట.
అవునవునవును, ఇవి కూడా బ్యాక్గ్రౌండ్ కొంచెం కొత్తగా ఉన్నాయి.
కొత్త కొత్తగా ఉంటాయండి ఇవి సెల్ఫ్ అడేసివ్ వీడియో ప్యానల్స్. అండ్ ఇవంతా మీకు పాలిగ్రానైట్ షీట్స్ అండి.
ఇందాక
మనం అక్కడ చూసాం కదా, ఇవి వెరీ ఎకనామికల్ అని ఉంటాయి.
అవునవును.
ఇవంతా ఇండియన్ మేడ్ మీకు 1850లో ఉంటుంది ఇది కాస్ట్. ఇది ఎస్ 1815 రూపీస్ అండి.
ఇదా 1850.
మీరు 3 mm థిక్నెస్ ఉంటుంది, హై గ్లాసీ ఉంటుంది.
ఇందాక చూపించిందండి, ఇందాక చూపించింది
అవంతా మీకు 2600 రూపీస్ ఉంటుందండి షీట్ ఇంపోర్టెడ్ లో.
ఆహా, ఇంపోర్టెడ్ లో
ఇండియన్ మేడ్ అయితే మీకు 1850లో ఉంటుంది.
1850లో. సో ఇందులో కూడా మంచి మంచి colour combinations ఉన్నాయి.
Yes madam, colour combinations అవి మీకు చాలా బాగుంటాయి అన్నమాట.
దట్ మంచిగా క్లాస్ గా ఉంది ఇవి.
క్లాస్గా లుక్ ఉంటాయి. మీ హౌస్ మొత్తం ఇన్స్టెడ్ ఆఫ్ కలర్ బదులు మీరు హౌస్ మొత్తం యూస్ చేయొచ్చు అనమాట.
అవునవును.
వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఇది ఫైర్ రెసిస్టెన్స్ ఉంటుంది, టర్మైట్ ఫ్రీ ఉంటుంది.
ఇదా చాలా బాగుంది. ఇందులో కూడా మనకి బోల్డ్ colour options ఉన్నాయి.
బోల్డ్ కలర్ ఆప్షన్స్ మీకు చాలా చాలా ఇప్పుడు డిజిటల్ డిజైన్స్, ప్రీమియం షీట్స్ అని number of colours, number of designs ఉన్నాయండి.
అవును అవును అవును
కలెక్షన్ మన దగ్గర అప్డేట్ అవుతూనే ఉంటుందండి. మన లేటెస్ట్ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి మన దగ్గర,
ఉంటుంది. ఎస్ ఎస్, చాలా బాగున్నాయి. సో బోల్డ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీ అనేది కనిపిస్తుంది.
మంచి క్వాలిటీ ఉంటుందండి.
Yes right.
ఇవంతా పాలిగ్రానైట్ షీట్స్ అండి. ఇంకా మన హాల్లో కానీ మన బెడ్రూమ్స్ లో కానీ ఏదైనా వాల్ హైలైట్ చేసుకోవాలంటే మన దగ్గర హెచ్డి షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
HD sheets.
HD sheets ఉన్నాయి. లైక్ మన మొరైల్స్ మన ఇప్పుడు బుద్ధుడు, తర్వాత సీనరీస్ ఇలాంటివి ఉంటాయి.
అవును,
ప్లస్ మనకు గాడ్స్ కూడా ఉంటాయి అన్నమాట, డెకరేటివ్ కూడా ఉంటాయి అన్నమాట.
కొంచెం డెకరేటివ్ గా పెట్టుకోవాలి.
కొంచెం చూపిస్తాను చూడండి మీకు.
ఓకే, ఇప్పుడు
వినాయకుడు అండి, హెచ్డి షీట్ ఇది
చాలా పెద్ద సైజు
చాలా 8x4 వస్తుంది అనమాట షీట్ అని.
8x4.
Yes madam,
ఇట్లా అన్ని దేవుళ్ళు ఏదైనా డెకరేటివ్ వైజ్ గా.
దేవుళ్ళు అవి చాలా చాలా ఉన్నాయండి మన దగ్గర. నెంబర్ ఆఫ్ షీట్స్ ఉన్నాయి ఇవన్నీ హెచ్డి షీట్స్. ఇప్పుడు హెచ్డి షీట్స్ అన్ని మేము చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. ఈ వెంకటేశ్వర స్వామి అండ్ శివ పార్వతులు
శివ పార్వతులు ఇవంతా కూడా హెచ్డి కదా?
హెచ్డి షీట్స్ మేడం. ఇవంతా 8x4 size ఉంటుంది అనమాట.
8x4 size
8x4 size ఉంటుంది. ఇంకా చూపిస్తాను చూడండి మీరు. మన దగ్గర ఇన్స్టాల్ చేసింది కూడా ఉంది, మీకు కింద చూపిస్తాను రండి.
చూపించు.
ఇవి హెచ్డి షీట్స్ మేడం. మనం ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ తర్వాత ఎలా ఉంటుందని చూడొచ్చు.
అవును.
ఇట్లా 8x4 size వస్తుంది.
ఆహా ఆహా. సో డెకరేటివ్ వైజ్ గా అట్లా మంచిగా పెట్టుకోవచ్చు బాల్కనీలో కానీ అలా ఆఫీస్ వేర్ గా.
అండ్ అంటే ఎస్ డెకరేటివ్ వైజ్ గా మనం ఎక్కడైనా హాల్లో కానీ ఎక్కడైనా మనం బాల్కనీలో కానీ ఇట్లా యూస్ చేయొచ్చు అనమాట. మనం ఆఫీస్ వేర్ గా మీరు ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ తర్వాత కూడా ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు. ఇవంతా పాలిగ్రానైట్ షీట్ అనమాట ఇవంతా.
ఆహా. సో లుక్ మనకు అలా ఉంటుంది.
చూడండి, ఇది హెచ్డి షీట్ శ్రీనివాస కళ్యాణం.
ఎస్, సో HD ప్రింట్లో ఇది.
అవునండి, HD ప్రింట్లో ఇది శ్రీనివాస కళ్యాణం. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఎస్, ఇందులోనా?
అవునండి, ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఎస్,
ఇక్కడ చూడండి, బుద్ధుడు, వన్ టైప్ ఆఫ్ బుద్ధుడు, flowers and 7 horse.
బుద్ధుడు, ఇట్లా flowers. ఓ చాలా బాగుంటది బాల్కనీ లో కానీ అట్లా హాల్లో పెట్టుకుంటే చాలా బాగుంటది.
హాల్లో మనం డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఇది. Water falls, peacock, flowers,
so ఇలా ఇందులో కూడా చాలా
దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. ఇంకా 4-5 టైప్స్ ఇంకా మన వేర్ హౌస్ లో ఇంకా ఉన్నాయండి. ఇది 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 కూడా ఉంటుంది ఒక బుద్ధుడు. ఇది
ఏంటది?
బుద్ధుడే అండి,
బుద్ధుడే. సేమ్ అలానా?
సేమ్ అలానే.
చాలా బాగున్నాయి. ఇదంతా కూడా పైన మనకి పీవీసీ కదా?
ఇది పైన అంతా పీవీసీ సీలింగ్ అండి. పీవీసీ సీలింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట. దీంట్లో plenty of colours, plenty of models ఉన్నాయి పీవీసీ సీలింగ్ లో.
ఇందులో కూడా చాలా మోడల్స్, చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి.
చాలా సో కొంచెం కొత్తగా ఉన్నాయి.
కొత్తగా ఉంటుంది మీకు పీవీసీ. అండ్ మన దగ్గర రిటైల్, మన దగ్గర వేర్ house ready stock available ఉంటుందండి. నేను వేర్ హౌస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దాం పదండి.
అవును అవును, చూద్దాం.
3Dలో కనిపిస్తుంది చూడండి. ఇది లుక్ వైజ్ గా మనకి ఎంబోజర్ ఉంటుంది అనుకుంటా, టచ్ చేస్తే నార్మల్ గానే అనిపిస్తుంది మనకి.
నార్మల్ గానే ఉంది, అందుకొరకే చూస్తున్నాను.
దూరం నుంచి చూస్తే మనకి ఎంబోజింగ్ ఉంటుంది, 3Dలో కనిపిస్తుంది అనమాట.
అవును అవును,
ఇది
నైస్, చాలా బాగుంది.
ఈ గ్లాస్ మొజాక్ టైల్స్ అండి. గ్లాస్ మొజాక్ టైల్స్ స్టాక్ చూడండి. ఇందాక మనం పైన చూసాం కదా, అదనమాట గ్లాస్ మొజాక్ టైల్స్.
అవునవును.
మనకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి,
దీంట్లోనా?
సిల్వర్ లో కూడా ఉంది మన దగ్గర.
నైస్.
సిల్వర్ లో కూడా ఉన్నాయి చూడండి. స్టాక్ చూడండి మీరు, మన దగ్గర ఎంత అవైలబుల్, రెడీ స్టాక్ అవైలబుల్ ఉంటుంది అనమాట.
అవునవును, రెడీ స్టాక్.
అంతా మన వేర్ హౌస్ అండి, రెడీ స్టాక్ అవైలబుల్ ఉంటుంది.
సో కస్టమర్కి ఏది కావాలన్నా కానీ ఇంకా అప్పటికప్పుడు ఖచ్చితంగా
అప్పటికప్పుడు క్వాంటిటీ వైజ్ కూడా మన దగ్గర ఉంటుందండి.
దొరుకుతుంది. ఇది లేదు అది
రిటైల్లే కాకుండా హోల్సేల్ కూడా చేస్తాం అనమాట మనం.
ఇది లేదు అది లేదని ఇంకేం లేదు.
హోల్సేల్ ఏం లేదండి. ఎవరైనా బిజినెస్ ఇంట్రెస్టెడ్ ఉన్నా కానీ బిజినెస్ మన అప్రోచ్ అయితే వాళ్ళకి మనం డిస్ట్రిక్ట్ వైజ్ గా డీలర్షిప్ ని, మండల్ వైజ్ గా,
సో బిజినెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా
ఎస్ మేడం, బిజినెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
అది ఎలా ఉంటుంది అంటారు?
డిస్ట్రిక్ట్ వైజ్ గా మీకు డిస్ట్రిబ్యూషన్ షిప్ ఇస్తున్నామండి, మండల్ వైజ్ గా డీలర్షిప్ ఇస్తున్నాం అనమాట.
ఎస్, సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు అండి.
ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. రిటైల్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ హోల్సేల్ కూడా ఉంటుంది, హోల్సేల్ కూడా ఉంటుంది.
హోల్సేల్ కూడా ఉంటుంది. సో అదంతా వచ్చేసి కూడా మనకి స్టాకే కదండి.
అవునండి, ఇదంతా మీకు స్టాకే అండి. ఇక్కడ అంతా మీకు PVC ceiling and 3D wall panels ఇవంతా ఉంటుంది. మీకు ఇంకా ఇటువైపు కూడా ఉంటుంది గోదాం, ఇటువైపు కూడా చూపిస్తాను రండి. మీకు మన దగ్గర ఎంత పెద్ద గోదాం ఉంటుందో చూడండి మీరు. చూడండి, ఇదంతా మనకి ఇంపోర్టెడ్ స్టాక్ అండి. ఇదంతా మీకు షీట్లు స్టాక్ లేదు అనడం లేదండి.
స్టాక్ లేదు అన్నట్టు ఏం లేకుండా.
చూడండి, మీకు షీట్లు కూడా ఒక్కొక్క కలర్ లో మీకు ఎంతెంత క్వాంటిటీ కనిపిస్తుందో చూడండి. మీకు షీట్లు,
అవునవును అవును, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువే.
యాక్సెసరీస్, స్టీక్ క్వాంటిటీ కూడా మన దగ్గర ప్లెంటీ ఆఫ్ క్వాంటిటీ ఉంటుంది అనమాట అండి.
సో ప్రాబ్లం ఏం ఉండదు, కస్టమర్ ఎంత బల్క్ లో కావాలన్నా కానీ సప్లై చేస్తారు.
ఎంత బల్క్ లో కావాలన్నా కానీ సప్లై చేస్తాం, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఎస్, సో HD prints కూడా మనకి చాలానే అవైలబుల్గా ఉన్నాయి, రెడీలీ అవైలబుల్గా ఉన్నాయి.
రెడీలీ అవైలబుల్ ఉంటాయండి. ప్లంటీ ఆఫ్ క్వాంటిటీ ఉంటుంది, రెడీలీ అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర.
రైట్.
ఇది మన దగ్గర ఇది ఫ్లోరింగ్ అనమాట. ఫ్లోరింగ్ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఇవా?
అవునండి, దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉంటాయి ఫ్లోరింగ్ లో.
దీంట్లోనా?
అవునండి,
దీంట్లో సైజెస్ అలా ఉంటాయా?
సైజ్ ఒకే సైజ్ ఉంటుంది మనకి. 8 ఇంచ్ విడ్త్ ఉంటుంది, 4 ఫీట్ హైట్ ఉంటుంది అనమాట.
ఓ, సో ఇదంతా అదే
ఇదంతా మీకు ఫ్లోరింగ్ స్టాక్. ఇది
స్టాక్, ఇది అది లేదు అన్నట్టు ఏం లేకుండా చాలా బల్క్ స్టాక్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి విత్ మంచి quality and cost affordable prices లో బెస్ట్ క్వాలిటీ.
interior డెకరేటివ్ ప్రొడక్ట్స్ అన్ని, ట్రెండింగ్ ప్రొడక్ట్స్ అన్ని అవైలబుల్ ఉంటాయండి మనకు. అన్ని అవైలబుల్ ఉంటాయి with quality and cost, affordable price best quality ఉంటుంది మన దగ్గర. సో ఇప్పటి వరకు మన ప్రొడక్ట్స్, మన వేర్ హౌస్ అన్నీ చూసారు కదండి. మన దగ్గర ఓన్లీ రీటైలే కాకుండా హోల్సేల్ కూడా ఉంటుందన్నమాట. ఎవరైనా బిజినెస్ ఇంట్రెస్టెడ్ ఉంటే మీకు డిస్టిక్ వైజ్గా డిస్ట్రిబ్యూటర్స్ని, మండల వైజ్గా డీలర్స్ని ఇస్తున్నాను అనమాట. ఆల్రెడీ కొన్ని మన ప్లేసెస్లో ఖమ్మం కానీ, భద్రాచలం కానీ, జగిత్యాల కానీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా వేరే డిస్ట్రిక్ట్స్లో ఎవరైనా మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ కావచ్చండి. Thank you.
Yes, చూసారు కదండి వీడియో. ఇందులో మీకు ఏ డౌట్ వచ్చినా కానీ మనం కింద ఒక నంబర్ అనేది స్క్రోల్ చేస్తాం, దానికి కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. Thank you so much.